Samanyudi Chethilo Samajika Asthram.
మన మధ్య తేలపల్లి రావయ్య గారు, రాష్ట్ర బలియ ఐక్యవేదిక అధ్యక్షులు, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నారు. నమస్తే అండి రావయ్య గారు.
నమస్తే నమస్తే సార్.
బాగున్నారా రావయ్య గారు?
బాగున్నాను సార్.
అదే మన ప్రోగ్రాం చూస్తున్నారు, సత్యమేవ జయతే అని ఫస్ట్ కార్యక్రమం మొదలుపెట్టాం మన అడ్వకేట్ రజనీ గారితో. ఒకసారి మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు మాట్లాడండి సార్ మీరు.
నమస్తే.
సత్యమేవ జయతే.
నమస్తే రాఘవయ్య గారు, చెప్పండి సార్.
అమ్మ నమస్తే అమ్మ.
Sir sir
అమ్మ మీకు మీరు లేడీ లయన్ రజనీ గారు సత్యమేవ జయతే ఈ యొక్క ప్రారంభ కార్యక్రమంలో నెంబర్ వన్ ఛానల్ వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్ సార్
ఈ సత్యం అనే మా పదంలో చాలా బ్రహ్మాండమైన నిగూఢమైనటువంటి శక్తి ఉంది సత్యంలో. సత్యం కోసం పారు పోరాడే వాళ్ళు ఎవరు కూడా మొదట కష్టాలు అనుభవించాల్సిందే. సత్యం మీద నిలబడితే విజయం చివరిలో తప్పనిసరిగా దొరుకుతుంది.
రావి గారు ఒక నిమిషం.
ఇది మంచి కార్యక్రమం పెట్టారు నెంబర్ వన్ ఛానల్ వాళ్ళు, వాళ్ళని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
రావి గారు
తర్వాత అమ్మ
రావి గారు ఒక నిమిషం. రావి గారు, మన కన్నా రజనీ గారిది మన ఛానల్ ఇంటర్వ్యూ లక్షల మంది చూశారు, మీరు కూడా చూసారా? అది
చూశాను, చాలా చూశాను రజనీ గారి ప్రోగ్రామ్స్.
ఆ మాట్లాడిన దానిలో ఏమన్నా తప్పులు ఏమైనా ఉన్నాయా చెప్పండి పెద్దవాళ్ళుగా మీరు.
ఎక్కడ లేదు, నేను అందుకే కదా లేడీ లయన్ అని పెట్టి పిలుస్తున్నాను మనస్ఫూర్తిగా.
ఓకే ఓకే అండి.
ఆమె మాట్లాడే ప్రతి దాంట్లో ధైర్య సాహసాలతో సత్యం, ఆమె నిజంగా చాలా వెరీ గుడ్ ఫైటర్. ప్రతి సబ్జెక్ట్ లో చాలా కూలంకషంగా చాలా చక్కగా మాట్లాడుతా ఉంది. ఆమె ఇంకా ముందుకు ముందుకు వచ్చి మమ్మల్ని అందరూ కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చి మేము కూడా వారితోటి కలిసి ప్రయాణం చేయాలనే మనసులో కోరిక కూడా ఉంది. వారు ఒకసారి మా నెల్లూరు కూడా రావాలని నేను ఇది సందర్భంగా కోరుతా ఉన్నాను ఆమెని. కానీ నెంబర్ వన్ ఛానల్ సత్యమేవ జయతే అనే ఇది పెట్టడం ఇది చాలా శుభ శుభదాయకం. ఇది దీన్ని ఇంకా మీరు ముందుకు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నా.
రాఘవయ్య గారు.